ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి ribbons జడకుచ్చులు అనేది వేస్తూ ఉంటాము. కాకపోతే కొంతమంది పిల్లలకి సెట్ అవుతుంది, కానీ కొంతమంది పిల్లలకి ఆ కుచ్చులు అనేది ఊడిపోతూ ఉంటాయి. సో స్కూల్లో కానివ్వండి, ఇంటికి వచ్చే టైంలో కానివ్వండి, అందుకని చెప్పేసి నేను హెయిర్ బ్యాండ్స్ తయారు చేసేసుకున్నాను అన్నమాట పాప కోసం అని చెప్పేసి. ఇక్కడ బ్లాక్ కలర్ ribbon తీసేసుకున్నాను. ఇంకా అదే అండి, మనకి జడకుచ్చులు 4, 6, 8 ఎంత కావాలనుకుంటే అంతగా మనము 2 మీటర్స్ 3 మీటర్స్ అలా తీసుకుంటే సరిపోతుంది. మనకి ఏ ribbon అవసరమో అది. నేనేం చేశాను అంటే ఫింగర్కి డైరెక్ట్ రబ్బర్ బ్యాండ్కే మనము జడకుచ్చు వేసేసి చేసామనుకోండి, హెయిర్ బ్యాండ్ అనేది అది లూజ్ అయిపోతుంది, పాడైపోతుంది. అప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది చేసుకోవడానికి అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఫస్ట్ ఒక చిన్న మార్కర్ తీసేసుకొని దానికి జడకుచ్చులాగా వేసేసాను అన్నమాట. చూసారు కదా. సో అక్కడ వచ్చేసి నాకు 8 వచ్చేసాయి. మనము ఏమంటాం బో ఎలాగైతే వేస్తామో అలా వేస్తే చాలా స్టిఫ్గా ఉంటుంది అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తూ ఉంటారు ఈ జడకుచ్చులను కూడా. సో నాకైతే ఈ విధంగానే అలవాటు ఉంటుంది. వేసేసి వాటిని అన్నిటిని చక్కగా ఓపెన్ చేసేసాను. బోలాగా రెడీ అయిపోయింది. మధ్యలో ఏం చేశాను అంటే స్టిచ్చింగ్ చేసేసాను అన్నమాట. ఫస్ట్ ribbon ని చిన్నగా స్టిచ్చింగ్ చేశాను ఒక 2 టైమ్స్ అన్నట్టుగా. తర్వాత హెయిర్ బ్యాండ్కి కూడా స్టిచ్చింగ్ చేసేసాను. సో మనము వాష్ చేసిన ఒకవేళ మనకి హెయిర్ బ్యాండ్ అనేది లూజ్ అయినా మళ్ళీ మనము ఆ స్టిచ్చింగ్ని కట్ చేసేసి మళ్ళీ మనము ఆ ribbon ని వేరే హెయిర్ బ్యాండ్కి మనము టచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము గమ్ పెట్టి కూడా స్టిక్ చేసుకోవచ్చు అండి. కాకుంటే ఒక్కొక్కసారి మనం వాష్ చేయాల్సి వస్తుంది కదా రిబ్బన్స్ని. సో అప్పుడు మనకి గమ్కి ఊడిపోతూ ఉంటాయి, బాగుండదు. ఈ విధంగా రెడీ అయిపోయాయి. సో చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిపోయాయి అన్నమాట. ఈ విధంగా మనము ఎన్ని హెయిర్ బ్యాండ్స్ కావాలనుకుంటే అన్ని హెయిర్ బ్యాండ్స్కి వేసేసుకోవచ్చు. మనకు ఉంటాయి కదండి ఉలెన్వి. సో మనకి పిల్లల హెయిర్ని బట్టి అనేది హెయిర్ బ్యాండ్ని సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే చిన్నవి తీసుకున్నాను, ఎందుకనంటే మనము 2-3 స్టెప్స్ లాగా మలిచేసి వేసేయాలి కదా, అందుకు అని చెప్పేసి చాలా చక్కగా ఆగిపోతున్నాయి ఇవి. చాలా బాగా యూజ్ అవుతుంది. ప్లస్ మనకి ఏ కలర్ ribbons అయినా వేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందా ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మళ్ళీ మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.